ఎంతసేపు పబ్లిసిటీ ఇంతెందుకండి? నిన్న కాక మొన్న వైజాగ్లో ఇంటర్నేషనల్ యోగా డే చేశారు. వైజాగ్లో చేద్దామని ప్రధానమంత్రి గారు చెప్పారంటే ఈరోజు పెట్టారంటే ఓకే, తప్పు కాదు. కానీ దానికోసం ఇంత ఎత్తున అంతమందిని ఆ కార్యక్రమాన్ని చేయవలసిన అవసరం ఉందా? ఇన్ని లక్షల ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా? ఎంతమంది ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉందా? నీ పబ్లిసిటీ కోసం, నీ వ్యక్తిగత ఆరాధన కోసం? ఏంటి దానివల్ల ఆంధ్రప్రదేశ్ కానీ విశాఖపట్నానికి కానీ ఒరిగింది ఏంటి చెప్పండి? ఏంటి విశాఖపట్నానికి ఒరిగింది? సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి ఏం ఒరిగించారు ఇక్కడ? దానివల్ల ప్రయోజనం విశాఖపట్నానికి జరిగిన ప్రయోజనం ఏంటి? ఆంధ్రప్రదేశ్ జరిగిన ప్రయోజనం ఏంటి ఆంధ్ర రాష్ట్రానికి చెప్పండి? నీ పబ్లిసిటీయో, నీ ప్రాపకానికో, నీకో, లేకపోతే నీ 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 కుటుంబ సభ్యులకి, నీ కుమారుడికో, లేకపోతే ఇంకొకరికో ఒకరినొకరు వచ్చి పొగుడుకోవడానికి పనికొచ్చింది తప్ప దేనికి పనికొచ్చింది? కార్యక్రమం తప్పు కాదు. అంత ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జరగాలని జరిపించి ఎక్కడో అక్కడ ప్రత్యేకించి ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు దానివల్ల ఆ ప్రాంతానికో లేకపోతే ఆ రాష్ట్రానికో ఓ ప్రయోజనం కలగాలి. అది నా తాలూకా ప్రశ్న. ఆ ప్రయోజనం ఏంటో చెప్పాలి. ఎంతసేపు తందాన్ని అనుకుని అటు ఇటు ఇటు ఒకరినొకరు పొగుడుకోవడం. మనం చూసాను వైజాగ్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పాపం మన విలేకరులే ఓ మీ మీ నాకు తెలియకొడుతున్నారు, మీరు కూడా బ్రహ్మాండం అంటే ఏడు బ్రహ్మాండం చెప్పండి. ఇప్పుడు చెప్పండి నాకు ఏడు బ్రహ్మాండం. ఇక్కడ సోదరులు చెప్తున్నాను, నేను చూశాను టీవీలో బ్రహ్మాండం అంతకంటే ఏడు బ్రహ్మాండం. 5 లక్షలు 10 లక్షలు 10 లక్షలు చేయడం వల్ల ఉపయోగం ఏంటి? జాకీలు ఎత్తడం కాదు నేను అంటుంది, సారీ జాకీని మాట వాడాను, కానీ ప్రయోజనం కలగాలి. ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం వల్ల దాంట్లో చూశాను నేను ఏమని, దీనికి వచ్చి 100 కోట్లకు ఖర్చు అయింది, కానీ రుషికొండకు వచ్చి ఎంత ఖర్చు పెట్టారు? రుషికొండలో ఎస్ ఖర్చు పెట్టారు. దేనికి? ఒక అసెట్ క్రియేషన్ చేసాం, ఒక అసెట్ క్రియేషన్ చేసాం. ఇప్పటికే చెప్తున్నాను, ఆ రోజు రాష్ట్రంలో క్యాబినెట్లో మంత్రిగా, ఈ ప్రాంత వాసిగా ఒక మాన్యుమెంట్లో దాన్ని తయారు చేస్తాం. అందులో అవినీతి జరిగితే, తప్పు జరిగితే శిక్షించండి. ఎవరుతున్నాడు? ఎందుకు పని చేయకుండా మరి ఆ కాంట్రాక్టర్ బిల్లు ఇచ్చారు?
పెద్దగా గొప్పగా ఓ 15 రోజులు అసలు పని లేదు ఎవరికీను, స్టాండ్ స్టిల్ అయిపోయింది. విశాఖపట్నంలో ఉన్న ఈ 5-6 జిల్లాల్లో ఉన్న అధికారులందరికీ కూడా. ప్రధానమంత్రి 2-3 సార్లు వచ్చాడు. ఏడు ఉద్ధరించారు వైజాగ్కి? ఏడు ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఉద్ధరించి చేసిందేటి? అదే గిన్నీస్ వరల్డ్ రికార్డు వచ్చి నీకు అన్నం పెడుతుంది, నాకు వచ్చి రోజు ఉద్యోగాలు ఇస్తుంది. గిన్నీస్ వరల్డ్ రికార్డు కూడా అదెంత బోగస్ తెలుసా? అదెంత బోగస్? నేను బోగస్ అనే మాట ఎందుకు వాడానంటే, బోగస్ అనే మాట ఎందుకు వాడానంటే, I'm sorry, టీవీల్లోనూ అధికారుల మాట చూసి వాడాను. ఎందుకు? 2 లక్షల 2.4 lakh వచ్చారు, అటెండ్ అయ్యారని. 2.4 2.4 వినండి వినండి, నేను చెప్పింది విన్న తర్వాత నేను డినై చేయండి ఒప్పుకుంటాను, పేరుతో చెప్తాను. ఆ రోజు అధికారులు సాక్షాత్తు మన కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్తో కలిపి 2.4 చెప్పారు. గిన్నీస్ బుక్ వచ్చి 3 లక్షల పైసలకు వచ్చారు, ఇది వరల్డ్ రికార్డు అని చెప్పి వాళ్ళు చెప్పారు. మరి దీనికి దానికి ఎలాగవుద్ది? మరి వాళ్ళకి అంకీలు ఎవరు ఇస్తారు? అంటే ముందే చెప్పేస్తారు ఇదంతేనే. అదే మరి ఇతనికి 2.4 వచ్చినప్పుడు ఈ అధికారులు ఆ క్యూర్ కోడ్ చూసి చెప్పరా? అంటే ఈ ఎస్పీ స్టేట్మెంట్ లాగా ఉండదు, అది కూడా ఈ ఎస్పీ స్టేట్మెంట్ లాగా ఉండదా? అది చూస్తామా? నేనైతే చెప్తున్నాను, మొన్న జరిగిన యోగా డే దానివల్ల ఒరిగిందేమీ లేదు రాష్ట్రానికి, దానివల్ల విశాఖపట్నానికి ఏమీ ఒరిగింది లేదు. దాన్ని మభ్యపెట్టడానికే, దాని మీద వస్తున్న విమర్శలు దాన్ని డైవర్ట్ చేయడానికే, ప్రజల నుంచి వస్తున్న ఈ తీత్కారాన్ని చేయడానికే ఈ ఏదైతే ఈ వీడియోలు ఇవి ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆ టూర్లో అవన్నీ బయటికి తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్. నీ ఆరోగ్యం నీకు, నీ ఆరోగ్యం నీకు నాకు అక్కర్లేదా? రోజు టీవీలో చెప్పి ప్రతి ఊర్లో చేయమంటే అది ఆరోగ్యం కాదా? ఆ ఊర్లో సర్పంచ్, ఆ ఊర్లో ఈ విఈఓ, ఆ ఊర్లో విలేజ్ సెక్రటరియట్లు, లేకపోతే ఆ ఎండిఓ వాళ్ళు చెప్తే అది కాదా? మోటివేషన్ కాదా? అది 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 వచ్చిన వాళ్ళు చేశారు, అది వచ్చి ఊర్లో వాళ్ళు కూడా చేస్తారు. ప్రతి ఊర్లో ఉదయాన్ని పెట్టుంటే, ప్రతి ఊర్లో ఉదయాన్ని ఆ ఊరు గ్రామ సభలో పెడితే 5 కోట్ల మంది చేస్తారు. ఈ బోగస్ లెక్కలు ఎందుకు? 3 కోట్లు బోగస్ లెక్కలు 5 కోట్ల మంది చేస్తారు కదా. కాదు, ఈ బోగస్ లెక్కలు ఎందుకన్నాను నేను? 5 కోట్ల మంది చేస్తారు కదా.